నమస్తే. రేవంత్ సర్కార్ మరొక నిర్ణయం తీసుకున్నది. మందుబాబులకు బిగ్ షాక్గా చెప్పొచ్చు, రేవంత్ రెడ్డికి గుడ్ న్యూస్గా చెప్పొచ్చు. మందుబాబులు అంటలే ఇటునే అన్న, ఇటునే అందరు తాగుతారు, తెలంగాణలో అందరు తాగుతారు.
అవు, మన దగ్గర ఉన్న వైన్స్లు ఎక్కడ లేవు.
అదే తెలంగాణ అంటేనే మందుబాబులను అందరినీ తాగుబోతులను చేసేసింది, రేట్లు పెంచింది.
మరి నేను దానికి మందు బాబుల కోసం మాట్లాడతలేను.
మీ సమస్య చెప్పే,
నిన్న ఏం జరిగింది చర్మేలా?
అది చెప్పు, అది కూడా చెప్పు. సో ప్రజలారా, ఈ వీడియో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో రీసెంట్గా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కూడా ఎంత ఉంటే గంతే, సో కేసీఆర్ అప్పులు చేసిండు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతా ఉన్నాం అని చెప్పి సో ఆయన వివిధ రూపాల్లో రేట్లను పెంచుకుంటూ పోతా ఉన్నాడు. సో తెలంగాణ గవర్నమెంట్కే అధికంగా సంపద వస్తున్న ఏకైక ఆప్షన్ ఏముందంటే అది లిక్కర్ పైన వస్తూ ఉన్నది. గతంలో కేసీఆర్ లిక్కర్ ధరలు పెంచుకుంటూ పోయిండు, గవర్నమెంట్ నడిపించిండు. సో రేవంత్ రెడ్డి కూడా తప్పని పరిస్థితిలో, చేయలేని పరిస్థితిలో కూడా మొన్న మే నెలలో బీరుని 150 రూపాయలు ఉన్న బీరుని 180 రూపాయలు చేసిండు. సో మళ్ళీ నిన్న రాత్రి ఒక నిర్ణయం తీసుకున్నారు ఎక్సైజ్ శాఖ వాళ్ళు, కోటర్ పైన 10 రూపాయలు, హాఫ్ పైన 20 రూపాయలు, ఫుల్ బాటిల్ పైన 40 రూపాయలు ఇట్లా పెంచుకుంటూ పోయారు. సో దీంట్లో చీప్ లిక్కర్ కావచ్చు, లేకపోతే బ్రీజర్ కావచ్చు మినహాయింపు చేసి మిగతా బ్రాండ్ల పైన 10 రూపాయలు, 20 రూపాయలు, 40 రూపాయలు ఇట్లా పెంచుకుంటూ పోయినారు. సో ఒక రకంగా ఏం చెప్తా ఉన్నారంటే, సో ఈ భారం మీద ఎవరిపైన పడుతుంది? పేదోళ్ళపైనే. సో ఇక్కడ మీరు ఎవరైతే కనిపిస్తూ ఉన్నారో వీళ్ళంతా ఇక్కడ హమాలి పని కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. పొద్దుగాల బాక్స్ పట్టుకొని వస్తారు, హమాలి పని దొరకదు, ఏం పని దొరకదు. దొరకకపోతే పోవాలి, ఉన్న పైలతో ఇంత తాగాలి, సపడక పోయి పడుకోవాలి, అదే పరిస్థితి. సో ఒకసారి వాస్తవాలు ఏందో, ఈ పబ్లిక్ అవస్థలు ఏందో తెలియాలి. ఇది కూడా ఒక ప్రధానమైన సమస్య. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు ఇంత కష్టపడి పొద్దుకంగా ఇంత తాగుతారు. ఎందుకంటే గొడ్డు కష్టం చేస్తారు కాబట్టి ఇంత తాగితే కాసేపు పడుకున్న 2-3 గంటలన్నా ప్రశాంతంగా పడుకోవచ్చు అని చెప్పి వాళ్ళు తాగి పడుకునే అవకాశం ఉంటుంది. సో ఒక రకంగా ఈ మద్యం ధరలు పెంచడం వల్ల గవర్నమెంట్కు ఆదాయం వస్తుండొచ్చులే కానీ పేదోనికి ఇటు భారంగా మారే అవకాశం ఉంటుంది. ఒక్కసారి వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీరు ఏం పని చేస్తారన్నా? గిటి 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 చూడు, పార పని.
మా అన్న మా పారా పని చేస్తానా.
ఇప్పుడు ఎన్ని గంటలకు వచ్చిన వీడికి?
వచ్చిన 6 గంటలకు వచ్చిన, 6 గంటలకు వచ్చిన అన్న.
ఇట్లా తిరుగు.
పనికి ఆట మీదకి వచ్చిన, పని అయితే లేదు నాకు. ఓ చేస్తున్నా కానీ వర్క్ అయితే నాకు చూస్తలేదు. స్కూల్ అయితే 4 క్లాస్ పోయినా కానీ స్కూల్కి అయితే అప్పటి నుంచి ఇది ఎవరు వచ్చినా స్కూల్కి అయితే నాకు పోలేదన్న. అందు గురించి ఇక్కడైతే అప్పటి నుంచి పని చేస్తున్నా. ఇక్కడైతే నాకు ఎవరు వర్క్కి పనికి తీసుకుని పోతలేరు.
ఇప్పుడు రోజు పని దొరుకుతుందా అన్న మీకు?
దొరికితే ఒక దినం, దొరికితే ఒక దొరకదే అన్న.
ఇప్పుడు దొరకనప్పుడు ఏంది పరిస్థితి ఏంది మరి?
ఎట్లరా ఏం రా తిని ఉప్పు కారం తిని పడుకుంటామన్న అంతే.
అంతే.
ఎవరి దగ్గర అడుకుని తింటుకుని ఉంటాం మనం.
ఇప్పుడు ఎక్కడన్నా డ్యూటీ చూసుకోవచ్చు కానీ పర్మనెంట్గా.
పర్మనెంట్గా డ్యూటీ ఎవరు ఇయ్యరు కదా మనకి ఇస్తాం కదా. అడిగితే ఏమంటారు వాళ్ళు, మనం అన్నీ ఓ ఆధార్ కార్డు మనం అన్నీ ఇస్తాం.
జర గట్టి తిరుగు.
ఈయనగా పర్వాలే వాళ్ళు ఏం అడుగుతారో తెలుసా, మీది బ్యాచ్ ఏమింది, మీలు స్కూల్ ఎంత, అది ఇది అన్నీ అడుగుతారు వాళ్ళు. అడిగిన తర్వాత అవి మనం కతే ఏమి ఇయ్యరు వాళ్ళు. హోటల్లో పని చేసుకోవచ్చు కదా, మళ్ళీ అయితే నువ్వు ఎక్కడ పర పని చేయరా అంటే మనం ఇది దిక్కుకి ఇక్కడ వచ్చి మనం పని చేసుకోవచ్చు. మనం
సో అన్న ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు కష్టపడతారు కదన్న.
చేస్తాం, మన కష్టపడినే లోపలికి కడుపులో వస్తుంది. కష్టం చేస్తామంటే లోపలికి వస్తుంది. ఇగో చైతోటి పని చేస్తే మనము కడుపులో వస్తుంది, లేకపోతే రాదు.
అవునన్నా, ఇప్పుడు నేను ఏమంటాను అంటే పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు పని చేసి సాయంత్రం టైంలో అయితే ఇంత తాగుతారు కదా, అవునా?
పర్సనల్గా తాగుతాం మన మొత్తం, మనం అందరు తాగుతాం, మనం దోస్తులు మొత్తం తాగుతాం, మనం ఎక్కడైతే అక్కడ తాగుతాం. అట్లా
ఇప్పుడు ఏంటంటే అన్న బీరు 150 ఉంటే 180 చేసిండు.
చేసిన మా ఎంత ఇది మొత్తం లో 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 ఇది లోఫర్ లేకలే చేసినారు అందరు. ఇది మొత్తం ఇది మంచిగా అనిపిస్తలేదు. ఇది మొత్తం మందు లోకల్ లేక ఇది మొత్తం ఇది మందు మంచిగా వస్తలేదు. ఇది కచ్చా మందు ఏమో అది అలా కలర్ వేసి ఏం చేస్తున్నారు ఏమి, అందరికీ మోసం చేస్తున్నారు అందరు మనుషులు.
అదే ఇప్పుడు మళ్ళా కోటర్ మీద 10 రూపాయలు పెంచిండు, హాఫ్ మీద 20.
10 రూపాయలు వేసినారు, అలా ఏం కలర్ చేసి ఏం చేస్తున్నారు ఏమి, అలా మందు తీస్తున్నారు, కలర్ వేసి ఏం చేస్తున్నారు ఏమి.
అదే ఇప్పుడు మళ్ళీ రేట్లు పెంచింది గవర్నమెంటు.
ఇప్పుడు 110 ఉంటాయి, ఇప్పుడు ఇంకా 10 పెరిగింది ఏమి.
అంటే మీరు చీప్ లిక్కర్ ఏం పెంచలే, చీప్ లిక్కర్ పైన బ్రాండ్లు ఉంటాయి కదా, కోటర్కి 10 రూపాయలు అంట, హాఫ్కు 20 రూపాయలు, ఫుల్ బాడీకి 40 రూపాయలు పెంచిండు.
అది బీర్కి బీ అంటే లోకలే చీప్ బీర్ అన్న, అది నీళ్ళు తాగాలి బీర్ తాగాలి అంతే ఉంది.
ఏం చెప్తావు, గవర్నమెంట్ రేట్లు తగ్గించమంటావా పెంచమంటావా?
మందు మంచిగా ఉండాలి, ఒక 10 రూపాయలు ఎక్కువ ఉంటుంది, అది తక్కువనే రేటు ఉంటుంది. ఎప్పటికి అయితే తెలంగాణకి రేటు తక్కువనే ఉంటాయి. ఎప్పటికైతే బియ్యంలో ఒక 3 రూపాయలు తక్కువ ఉంటాయి.
అంతే. సరే, మీ ఏం పని చేస్తావే నువ్వు?
నేను సినిమాలు చూస్తూ ఉంటాను.
ఏడా ఆర్టీసీ ఎక్స్ వాళ్ళనా?
<laughs> అదే ప్రభాస్ గారి సినిమాలు చూసుకుంటూ ఉంటాను, మెగాస్టారీ చూసుకుంటూ ఉంటాను.
ఎన్ని సినిమాలు చూస్తావు రోజు?
ఇంకా నేను పనికి రాని పని అయితే నేను చేయను, నాకు డబ్బులు వస్తే పని చేసుకుంటా.
ఇప్పుడు ఎట్లా పని ఇప్పుడు రోజు పని దొరుకుతుందా మీకు?
కన్ఫామ్
ఈరోజు ఎటు పోలేదా?
అన్నా. నైట్ ఇప్పుడు డేలో లేకపోయినా నైట్ ఉంటుందన్నా, కన్ఫామ్.
అవునా?
పని అనేది ఏముందన్నా, పని చేసుకుంటే వస్తుంది అన్న.
ఇప్పుడు రోజు అడ్డా ఇదేనా మనది అడ్డా?
సెకండ్కి ఒక అడ్డ అన్నది
అంతే. ఇప్పుడు మీకు ఒకటి తెలుసా, రేవంత్ రెడ్డి మళ్ళీ ఈ మద్యం ధరలు పెంచిండు.
కన్ఫామ్. రానే మంచోడే, అలాంటోడే కావాలి.
పెంచాలా రేట్లు పెంచాలా?
పెంచితే ఎంత, పెంచకపోతే అంటే నీకేమన్నా బాధ కలిగిందా?
నాకేం బాధ, నేనేమంటున్నా మీ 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 కూలీ రేట్లు అంతే ఉంటాయి కదా.
నాకైతే ఏం బాధ కలగ. ఏ మా కూలితో మాకు సంబంధం లేదు. వాడు ఆ పని మనకు చెప్పిందే గజిబిజి, అక్కడ జరగబోయేదే గజిబిజి. అయినా కానీ డీల్ చేస్తాం, ఆ ఇచ్చిన కడిగే తీసుకుని వస్తాం.
అంతే. అయినా ఇప్పుడు ఈ చీప్ లిక్కర్ ఏం పెంచలేదంట, వేరే బ్రాండ్ల పైన
అది కూడా అరేంజ్ చేస్తున్నాం.
అది కూడా పెంచాలా?
చీప్ లిక్కర్ పెంచేది ఏముంది? ఏంటి తమ్ముడు నువ్వు అడిగేది నాకేం అర్థం కావట్లేదు.
ఎంత ఉంది ఇప్పుడు చీప్ లిక్కర్ ఎంత ఉంది?
లేక పెద్ద మనుషులు మందు తాగి 4-5 మనుషులు చాలా చచ్చిపోతున్నారు. ఇది మందుకి ఏం చేయాలి మనకే అర్థం లేదు. మందు అయితే అందరికీ అలవాటు ఉంది.
అమ్మా ఇక్కడ రోజు పని దొరుకుతుందా?
లేదు బేట, పనులు ఎప్పుడో వారంలో ఒకనాడు పనులు, అది దొరికిన వాళ్ళ భాగ్యం.
అవునా? ఇప్పుడు మీరు టీం లీడర్ వీళ్ళందరికీ?
ఏ లీడర్ లేడా, మేము ఎప్పుడుంటాం ఉండం ఈడ. ఆ కేసీఆర్ పుణ్యాన ఇల్లు వచ్చింది, ఆ ఇంట్లో పోయి పన్నాము, వచ్చిపోతున్నాం అంతే.
డబుల్ బెడ్రూమ్ కేసీఆర్ ఇచ్చాడా?
ఇచ్చిండు నాయన, ఇచ్చిండు, చేరుకున్నాము.
అవునమ్మా.
ఆడ చెకప్లు బాగా అవుతున్నాయి.
ఏం చెకప్లు?
చెకప్లు ఈడ వచ్చి ఉండాలా, పనులు గడ్డి నీళ్ళు తాగాల మనం, ఆడనే ఉండాలా అని రేవంత్ రెడ్డి మందలో పంపిస్తున్నాడట. కానీ ఆయన పంపించేది తెలియదు, మన లెక్కటోళ్ళు వచ్చేది తెలియదు.
అది మందుకే మనుషులు చచ్చిపోతున్నారు.
ఒక్క నిమిషం, ఇప్పుడు ఇక్కడ రోజు పని దొరుకుతుందా అమ్మ అందరికీ?
లేదు నాయన, ఎవరికో దొరికిన భాగ్యం. 100 200లకు పోతారు, కడుపు తిని బతుకుతారు, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరికో దొరికేది. కేసీఆర్ ఉన్న పనులు దొరికినాయి, నాయన వచ్చినాడు పనులే పడిపోయినాయి.
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పని దొరుకుతలేదా?
లేదు పనులు లేవు, పిలిచే నాతలేదు. ఈడ
పింఛన్ కూడా వస్తలేదా?
పింఛను 50 ఏళ్ళు 60 ఏళ్ళ దాకా ఉన్నాయి, కొత్త పింఛను కూడా పడలేవాడు. ఒకటి బస్సు పీర ఒకటి పెట్టినాడు వాడు, అంతే.
అంతేనా? ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటమ్మా, ఇప్పుడు మీరు వీళ్ళందరినీ రోజు చూస్తుంటారు కదా, ఈ అమ్మాయిలు పని చేసే వాళ్ళని. వీళ్ళు పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు పని చేస్తారు, అవునా?
అట్టే ఉంటారు.
సాయంత్రం కానీ ఇంత తాగుతారుగా,
తాగే పానం వలిసితే తాగుతారు.
తాగుతారు కదా.
అవు
ఏంటంటే రేవంత్ రెడ్డి మళ్ళీ బీరు 150 ఉంటే 180 చేసిండు. ఇప్పుడు మళ్ళీ రేపటి నుంచి అంట క్వార్టర్కి 10 రూపాయలంట, హాఫ్కి 20 రూపాయలంట, ఫుల్ బాడీకి 40 రూపాయలంట. వీళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా.
అందుకే వాని పెండ్లా వాడు పెంచేది. ఇప్పుడు మన మీద పైసలు తీసుకొని వాని పెండ్లా మన మీద వేస్తున్నాడు. లేవరు మీద వాడు ఏమి ఇచ్చినట్టు? వాడు రేపు మున్సిపల్ లక్షలకు వాడు రానే రాడు, రాడు.
రాడా? ఇప్పుడు ఆయన ఏమంటుండు?
పాత చెప్పులు తీసుకొని కొడతారు ఆడలు.
ఇప్పుడు ఆయన ఏమంటున్నా, కేసీఆర్ మొత్తం అప్పులు చేసిండు కాబట్టి ఇప్పుడు మద్యం ధరలు పెంచిండు అనుకో, మళ్ళీ మనకి ఇచ్చిన హామీలు.
ఆడన్నా ముందరున్న సీఎం అప్పు చేసింటాడు, కేసీఆర్ దిద్దినాడా లేదా? ఒక మాట. ఇప్పుడు నేను అప్పు చేస్తే నా కొడుకులు దిద్దాలి కదా, నా కొడుకులు అప్పు చేస్తే నా మనల్ని దిద్దాలా?
అవును.
అది పద్ధతి ఏమన్నాడు చాలా. నువ్వు అప్పులు దిద్దుతావా, నువ్వు చెప్పిన హామీలు ఇవ్వాలి కదా.
అవు.
ఇంటికి 2500 ఇస్తా అంటివి, అవి ఇస్తా అంటే ఇవి ఇస్తా అంటే యావి కాదు లేవు.
ఇప్పుడు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే ఇప్పుడు మద్యం ధరలు పెంచితే మనకి హామీలు ఇస్తాడు కదా.
ఇప్పుడు మధ్యం ధర అంటే పప్పులు వేస్తే, ఉప్పులు వేస్తే, కిరాయిలు వేస్తే, పెట్రోల్ వేస్తే, డీజిల్ వేస్తే, మందుకు వేస్తే వాళ్ళ అమ్మల సరా వీరికి. వాళ్ళు ఏమైనా బిల్డింగ్లు పక్క పెట్టుకున్నా మంది బిల్డింగ్లు వాళ్ళ కొట్టే.
వాళ్ళన్నీ వడగొట్టకపోయా కాంప్లెక్స్లు పక్క ఎలా వడగొట్టే వాళ్ళు ఆవిడ రేవంత్ రెడ్డి అన్నయ్య.
ఎవరన్నాయి? నువ్వు టీవీ బాగా చూస్తాడు నువ్వు.
నీ వార్తలు బాగా చూస్తాను నేను.
చూస్తావా?
నిజంగా లింగంపల్లి సైడ్ అక్కడ వాళ్ళ అన్నయ్య అట్టే ఉండయి, ఖాళీ వీళ్ళు వడగొట్టే మనలక్క లేవరు. నువ్వేం సీఎం రా బావా, వాడిని ఏం తొందరలో అర్థం కాదు.
ఇప్పుడు వీళ్ళు రోజు మొత్తం కష్టం చేస్తే ఎంత వస్తాయమ్మా?
ఏందో వస్తాయి 200 300, మా అంటే 500 వస్తాయి ఫుల్ పని చేస్తాయి.
అంతే.
లేకుంటే 100 200 వాళ్ళ ఖర్చు కూటి బంధమే, ఏం మిగలవు.
అంతే.
ఇంకా ఎక్కడ గతలో కూడా రామకృష్ణ మఠం పోయి తింటారు పనులు లేకుంటే. ఇంకా తిరుపతి దేవుని కాడ పెడతారు, దేవుని కాడ పెడతారు, రేపు భోజనం దేవుని కాడ పెడతారు.
అవు.
ఇంకా అదే గతి. కేసీఆర్ ఉండగా ఏదైనా ఇంత భోజనాలకు మంచికి చెడ్డకు పనులు అవి ఇవి దొరుకుతున్నాయి. ఆయన పోయినాడు ఏం లేదు ఎడవిన.
సరే పెద్దయినా నీకు ఎన్ని గంటలకు వచ్చినావు పొద్దుగాల?
నేను 6 గంటలకే వచ్చిన.
6 గంటలకు వచ్చినావా? ఇప్పుడు 6 గంటలకు ఎటు పనికి పోలే?
పోలేదు, ఎటు పోలేదు.
ఎటు పోలే. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది నీకు పని దొరకక?
6 రోజులే.
6 రోజులు. మరి ఎట్లనే భోజనం ఎట్లా?
ఎడైనా వాడు పిలిస్తే పోతాం, లేకపోతే మెలకొని పోతాం.
అవునా? ఇప్పుడు మీరు రోజు ఈ అడ్డ మీద పనికి వచ్చే బదులు ఏదన్నా పర్మనెంట్గా నెలకు జీతం వస్తుంది కానీ అంటే బట్టల షాపులు లేకపోతే ఇంకో దగ్గర పని చేయొచ్చు కదా?
చెప్పాలి కదా.
అంటే ఏడ పనికి తీసుకోరా?
ఒక రోజు పిలుస్తారు, రెండో రోజు మళ్ళీ మా వాళ్ళు వస్తున్నారు అంటారు, సరిపోయా. మరి
ఇప్పుడు ఎట్లనే ఇప్పుడు బీరు 150 అంటే 180 చేసాడు. ఇప్పుడు రేపు నుంచి కోటర్ 20 రూపాయలు, హాఫ్ 40 రూపాయలు, ఫుల్ బాటిల్ 40 రూపాయలు, హాఫ్ 20 రూపాయలు అంట. ఎట్లా మీకు ఇబ్బంది అవుతుంది కదా మరి?
అట్లా అన్నప్పుడు బ్రాంచ్ బంద్ చేసేయాలి.
నేను తాగి రాగానే నా వెనకమాలే వచ్చాడు.
అందరూ కూడా బాగుపడతారు కదా. బ్రాంచ్ బంద్ చేస్తే అందరూ బాగుపడతారు. ఇప్పుడు సిగరెట్ తాగొద్దు అంటున్నారు, పాన్ డబ్బా మూసేయాలి, కంపెనీ మూసేస్తే అందరూ బాగుపడతారు. మరి దేశం మీద ఎందుకు వేస్తున్నాం అప్పులు? ఉపయోగం ఏమి లేదు కదా.
ఇప్పుడు వైన్స్లు మొత్తం బంద్ చేస్తే ఇప్పుడు మన తెలంగాణలో ఎట్లా అంటే అందరు తాగుడు అలవాటు, ఎవరు అవునన్నా కాదన్నా అందరు తాగుతారు బంద్ చేసి.
ఆడోళ్ళు మగోళ్ళు మొత్తం తాగేవాళ్ళు.
తెలంగాణలో ఉంది, ఆంధ్రాలో ఉంది, ప్రతి దేశంలో ఉంది, కాదని కాదు కదా.
అవును.
ఇప్పుడు ఎందుకు పెంచుకున్నట్టుగా? నువ్వు పైసలు సంపాదించుకుంటానికే కదా.
ఇప్పుడు నెలకు ఇప్పుడు మద్యం తీసుకుంటారు కానీ నెలకు 160 కోట్ల ఆదాయం వస్తుంది అంటే ఇప్పుడు పెరిగిన ధరల వల్ల.
ఏమయ్యా నువ్వే సంపాదించుకున్నావు,
వచ్చింది మరి, వచ్చి పుణ్యానికి వచ్చిన పైసలే కదా, లేబర్ మీద పైసలు.
ఇప్పుడు ఆ పైసలతోటి ఆయన ఇచ్చిన హామీలు ఉన్నాయి ఇక 6 గ్యారంటీలు అవి అమలు చేస్తాడు ఇక.
ఎందుకు చేయాలి? చేయడు, చేయడు.
ఇప్పుడు ఆదాయం వస్తుంది కానీ ఈ ఆదాయం అటు పెడతాడు ఇక.
ఎవడికి పెడతాడు? దేనికి పెడతాడు? పగిలిపోయిన బిల్డింగ్లు పెట్టుకుంటాడా? కూలిపోయిన అపార్ట్మెంట్లు పెట్టుకుంటాడా? వాళ్ళ ఇంటికి పెట్టుకుంటాడా? ఎవడికి పెట్టుకోడు కదా ఆయన.
ఏదో
మీరు
ఆయన కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా పని ఉంది ఈడ.
పగలు.
ఈయన వచ్చిన తర్వాత రూపాయి పని కూడా లేదు ఈడ.
అంతేనా?
రూపాయి పని కూడా లేదు.
ఇప్పుడు మీరు ఒక్కరోజు నుంచి సాయంత్రం వరకు కష్టపడితే ఎన్ని పైసలు వస్తాయి?
చిలక్కాయలేని ఉంటాయి.
400 500 వస్తాయి, దానికన్నా ఒక్క రూపాయి కూడా రావు. అది పని దొరికితే.
4,000 5,000 కూడా సంపాదించుకుంటారు.
ఇప్పుడు నువ్వు పిలిచినావు అనుకో, వస్తా బాబు ఈ పని ఉంది చెయ్యి, ఒక 100 200 ఇస్తానంటావు, నీకు అంతే. ఆ తర్వాత పరిస్థితి ఏంది?
ఇప్పుడు 5,000 4,000
నీకు కొన్ని తీసుకొచ్చి 200 నీకు కుక్క పడితే నాకేముంది?
అంతే ఇక.
మరి దాంట్లో వచ్చేది ఆదాయం ఏం లేదు ఆడ.
పాపం వానరు మొట్టగుడిచిపోతుంది.
ఇప్పుడు 400 రూపాయలు వస్తే రోజు తాగుడికి ఎంత అయితే?
మినిమం ఒక 100 150 వేసుకో.
150 అయితే. అయినా రేవంత్ రెడ్డి
నువ్వు సిగరెట్ తాగుతావు, బీడి తాగుతావు, చాయ్ తాగుతావు, హోటల్లో పోయి టిఫిన్ చేస్తావు.
కన్ఫామ్ 500-600 అయిపోతాయి.
ఒక హోటల్లో పోయి టిఫిన్ ఎంత అవుతుంది?
4-5 కోటలు లాగేస్తారంటన్నా,
50 రూపాయలు అవుతుంది. ఉండడానికి ఏమైనా వస్తుందా? 50 రూపాయలు అయిపోతే టిఫిన్ చేసి పెడతాడు వాడు?
4-5 కోటలు లాగేస్తారు.
పెట్టాడు కదా.
60 రూపాయలు.
ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుంది అంటే ఈ చీప్ లిక్కర్ ఉంటుంది కదా, దానిపైన ఏం పెంచలేదట. చీప్ లిక్కర్ పైన బ్రాండ్లు ఉంటాయి కదా, దానిపైన పెంచిరట. అంటే మీకు కొంత మినహాయింపు ఇచ్చినట్టే మీకు అందరికి.
తెచ్చుకోమనండి, దాని గురించి ఏం కాదు, అర్థమైందా? దాని గురించి ఏం లేదు. ఆ చీప్ లెక్క రావు, చీప్ లెక్కలు తాగుతాడు. కాస్ట్లీ తాగేవాడు గుర్తు వేసుకుని మెలకొని ఉంటాడు. ఇక తాగాలని రూల్ ఏం లేదు కదా. మన పేన మన ఇష్టం, అది మనం ఆరోగ్యం మంచిగా ఉండాలి.
అవును. ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత మీకు పని దొరుకుతుంది అంటారు అంతే.
ఏమో ఒక రూపాయి పని కూడా దొరకదు, చేసే పని లేదు.